ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ముక్కోటి ఏకాదశి చాలా విశిష్టమైన పవిత్రమైన పర్వదినం. సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. సూర్యుడు ఉత్తరాయణానికంటే మకర రాశిలోకి ప్రవేశించే ముందు ధనుర్మాసంలో శుక్లపక్ష ఏకాదశిని మనం ముక్కోటి ఏకాదశి అని అంటాం. ఇది సాధారణంగా పుష్యమాసంలో శుక్లపక్షంలో వస్తుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై ముక్కోటి దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు కనుక దీన్ని ముక్కోటి ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి అని అంటాం. ముక్కోటి ఏకాదశి నాడే హాలాహలం, అమృతం సముద్రమథనంలో ఉద్భవించాయి. ఈ రోజునే శివుడు హాలాహలాన్ని మింగాడు. ఈ రోజున వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా విష్ణువాలయాల్లో ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేస్తారు. మామూలు రోజుల్లో అయితే మూసి ఉంచుతారు. ఈ రోజున భక్తులు ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. తిరుపతి, శ్రీరంగం వంటి పుణ్యక్షేత్రాల్లో వైకుంఠ ద్వారం పేరిట ప్రత్యేక ద్వారాన్ని అంటే ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేస్తారు. పద్మపురాణం ప్రకారం విష్ణువు నుంచి జనించిన ఒక శక్తి మురా అనే రాక్షసుని చంపింది ఈరోజే. మురా అనే రాక్షసుడి దురాగతాలు భరించలేక దేవతలందరూ విష్ణుమూర్తిని శరణు వేడగా విష్ణుమూర్తి మురా అనే రాక్షసుని చంపడానికి ప్రత్యేక అస్త్రం అవసరమని తలచి విష్ణుమూర్తి బదరికాశ్రమంలో ఉన్న హైమావతి గుహలోకి ప్రవేశించి అక్కడ విశ్రమిస్తుండగా ముర విష్ణుమూర్తిని చంపడానికి ప్రయత్నించాడు. అప్పుడు విష్ణుమూర్తి నుంచి జనించిన ఒక అద్భుతమైన శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో ముర అనే రాక్షసుని కాల్చివేసింది. అప్పుడు విష్ణుమూర్తి సంతోషించి ఆ శక్తికి ఏకాదశి అని పేరు పెట్టి వరం కోరుకోమని చెప్పాడు. అప్పుడు ఆ శక్తి ఈ రోజున ఉపవాసం ఉన్నవారికి పాపాలన్నీ నశించాలని వరం కోరింది. విష్ణుమూర్తి ధనుర్మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని వరమిచ్చాడు. వైకుంఠ ఏకాదశి రోజున ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడని, ఆ రోజున బియ్యంతో వండిన ఏ పదార్థము తినకుండా ఉండాలని అంటారు. ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే సంవత్సరంలో మిగిలిన ఇరవై మూడు ఏకాదశులు ఉపవాసాలు ఉన్నట్టే అని విష్ణు పురాణం చెబుతోంది. ముర అంటే తామసిక రాజసిక గుణాలకు అరిషడ్వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాసం జాగరణ ద్వారా జయిస్తే ముక్తికి మార్గం ఏర్పడుతుంది. ముర వరియానంలో నివాసం ఉంటాడు కనుక మందబుద్ధిని ఇచ్చి మన జాగరూకతని దెబ్బతీస్తాడని అంతరార్థం. ముక్కోటి ఏకాదశి నాడు పూర్తిగా ఉపవాసం ఉండాలి. తులసి తీర్థం తప్ప ఏదీ తీసుకోకూడదు. ద్వాదశి నాడు అతిథి లేకుండా భుజించకూడదు. ముక్కోటి ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నవారు పాపవిముక్తులవుతారు. ఉపవాసం వల్ల జీర్ణాశయానికి విశ్రాంతి లభించడం ఆరోగ్యప్రదం. దైవానికి దగ్గరవ్వాలనేదే ఉపవాసంలోని ఆశయం.
పూజ, ధ్యానం, జపం మొదలైన సాధనాల ద్వారా మనసును మాధవునిపై లగ్నం చేయడం. ఏకాదశి వ్రత నియమాలు ఏమిటంటే, దశమినాడు రాత్రి నిరాహారులై ఉండాలి, అంటే ఏమీ తినకూడదు. ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. అసత్యం పలకకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. మంచి ఆలోచనలతోటి భగవంతునిపై ఆరాధనాభావంతో రోజంతా గడపాలి. ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేయాలి. ద్వాదశి నాడు అన్నదానం చేయాలి. ద్వాదశి గడియల్లోనే భోజనం చేయాలి. ముక్కోటి ఏకాదశి రోజున నిష్ఠతో పూజ చేసి నియమాలు ఆచరించే వారికి పుణ్యఫలంతో పాటు కార్యసిద్ధి చేకూరుతుంది. ఆ రోజున నిష్ఠతో నియమంతో వ్రతమాచరించే వారికి మరో జన్మ ఉండదని పురాణాలు చెబుతున్నాయి. ముల్లోకాలను నడిపించే విష్ణుమూర్తిని ముక్కోటి ఏకాదశి నాడు కీర్తించే వారికి ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం, సుఖ సంతోషాలు, మోక్షప్రాప్తి కలుగుతాయి. ముక్కోటి ఏకాదశి రోజున తెల్లవారుజామునే లేచి శుచిగా స్నానం ఆచరించాలి. పూజామందిరంలో విష్ణుమూర్తి పటాలకు పసుపు, కుంకుమ, చందనం వంటి సుగంధ ద్రవ్యాలతో అలంకరించాలి. పూజకు తామర పువ్వులు, తులసి దళాలు ఉపయోగించాలి. ముక్కోటి ఏకాదశి రోజున జాజిపూల మాలను విష్ణుమూర్తికి సమర్పించినట్లయితే సర్వపాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. ముక్కోటి ఏకాదశి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు పూజ ముగించాలి. దీపారాధన కొబ్బరి నూనె వాడాలి. దీపం ఐదు ఒత్తులతో వెలిగించాలి. ముక్కోటి ఏకాదశి నాడు మనం చేసే విష్ణు పూజ, గీతా పారాయణం, పురాణ శ్రవణం, గోవిందనామ స్మరణ, విష్ణు సహస్రనామ పారాయణం వలన మనకు ఇహలోకంలో ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, సుఖ సంతోషాలతో పాటు మోక్షప్రాప్తిని కలిగిస్తాయి. ఇవన్నీ చేయలేకపోయినా అష్టాక్షరీ మంత్రం అంటే ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరీ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు భక్తితో జపించడం వల్ల మనం తలపెట్టిన అన్ని కార్యాలు దిగ్విజయంగా పూర్తయి ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మనందరిపై కలుగుతుంది. ఓం నమో నారాయణాయ.